మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమ కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే పరిశుద్ధాత్ముడు మరి మాటలు పట్టుకొని మీ దగ్గరికి మీ హృదయాలు వెలిగించాలని వచ్చిన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఆత్మ ఈరోజు ఏ మాటలతో అయితే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు వెలిగించుకొని రోజంతా నెమ్మదిగా హాయిగా దేవుడిలో గడిపేవారిగా మీరు ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ధ్యానం చేసుకుందాం. ఒకసారి చూడగలిగితే రోమపత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను అని రాయబడింది. అంటే రూఢిగా అంటే దేవుని పిల్లారా నిజముగా అసలు నమ్మారని అర్థం. వారంట విశ్వ విశ్వసించంట విశ్వాసం వలన బలం పొందారంట. అసలు విశ్వాసం వలన బలం ఏంటి? మనకు ఆ ఆలోచన వస్తుంది కదా. విశ్వాసం మనం కూడా చూడండి, ఏదన్నా ఒకటి చూడంగానే ఆ జరిగిందంట అనేదానికి నిజంగా జరిగిందమ్మ అనేదానికి ఎంత తేడా ఉంటుందండి. జరిగింది అనేదానికి నిజంగా జరిగింది అనే మాటకి ఏంటంటే సంపూర్ణత, అంటే రూఢిగా నమ్మటం, విశ్వసించటం, దాని వలన బలం అన్నాడు. ఆ జరిగింది లేండి అందరూ చెప్పుకుంటున్నారు అని అన్నావనుకో, రూఢిగా ఉండదు. దానిలో ఏముండదంటే బలం ఉండదు, కొంచెం అవిశ్వాసం కలిగి ఉంటుంది. రూఢిగా నమ్మి, ఎందుకు దేవుడు నమ్మదగిన వాడు, వాగ్దానం చేస్తే ఇవ్వగలిగిన వాడని అంటే రూఢిగా నమ్మి విశ్వసించి విశ్వాసం వలన బలమొందునని రాయబడింది అక్కడ. అందుకంటే నమ్ చెప్పినది చేయగలిగిన వాడు సమర్థుడని నమ్మారంట వాళ్ళు. దాని వలన బలం కలిగి ఉన్నారంట. మనం కూడా చూడండి, మనకు ఒక నిరీక్షణ ఉంది. నా దేవుడు సన్నిధానంలో దేనిని గురించి మొరపెట్టినా ప్రార్థన చేసినా వీని తక్షణమే నాకు సహాయం చేయగలిగిన వాడు నమ్మదగిన వాడని మనం ప్రార్థనలో కూర్చొని నమ్మకం అడిగితే మన జీవితంలో ఏదైనా పొందగలం దేవుని పిల్లరా. అలా పొందగలిగే వాళ్ళుగా, పొందగలగటానికి అలా అర్హత కలిగిన వారుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నీ కృప కలిగిన నామానికి వందనాలు. నువ్వు నమ్మదగిన వాడివి, వాగ్దానం చేసి నెరవేర్చే దేవుడు అయి ఉన్నావు తండ్రి. మేము రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొంది ఉన్నాము కనుక నా తండ్రి, ఎంతమంది అయితే నీ సన్నిధానంలో కూర్చొని మోకరించినైనా ఈ మాటలతో వాళ్ళ హృదయాలు వెలిగించుకొని నీ సన్నిధానంలో ఏ విషయాల నిమిత్తం భూమి మీద ఉన్న నీ పిల్లలు మొరపెట్టినా కాదనకుండా వాళ్ళ ప్రార్థనకు సమాధానం సహాయం అనుగ్రహించినైనా పరసంబంధమైన దీవెనలతో బిడ్డలను నింపమని నా తండ్రి, బిడ్డల ఉద్యోగాల నిమిత్తం చదువుల నిమిత్తం వెళుతుండగా రాకపోకల్లో సహాయం చేసి నైనా కృపను అనుగ్రహించమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.